మాయా ఏంటి మాయా ఈ కోడి ఇంత పవర్ఫుల్ అని నీకు ఇప్పుడే తెలిసింది మాయా. రెండు పందాలు కొట్టిందంట మాయా సంక్రాంతికి. ఇది దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూడు మాయా.
అలాగే అందరూ ఎలా ఉన్నారు గైస్? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇక సోదరి మ్యాటర్లోకి వెళ్ళిపోతే రీసెంట్గా మా మాయాల దగ్గరికి అయితే వెళ్ళాం మాయా, కోళ్ళ ఫారం చూద్దామని. అక్కడ పిల్లలు అయితే ఉన్నాయంట, కోడి పిల్లలు చూద్దామని వెళ్ళాం మాయా.
ఇంకా అలా డోర్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళిపోయా కోడి పిల్లల్ని చూద్దామని. ఇంక లోపలికి వెళ్ళగానే మాయ చాలా అయితే చాలా పుంజులు ఉన్నాయి మాయ, కోడి పుంజులు. నేను ఎప్పుడు ఇన్ని రకాల పుంజులను అయితే చూడలేదు మాయ. అలాగే నేను ఎప్పుడూ కూడా ఇన్ని రకాల పుంజుల పేర్లు అయితే వినలేదు. కొత్త కొత్త రకాల పుంజులు అయితే ఉన్నాయి ఇక్కడ. మీరు లాస్ట్ చూడండి, వీడియో ఎండింగ్లో అయితే మీకు అన్ని పేర్లు వివరంగా చెప్తాను, కోళ్ళ పేర్లు. చూసారు కదా మాయ, కోళ్ళు అసలు కొట్టుకోకుండా అయితే ఒక్కొక్కడిని ఒక్కొక్క బౌన్లు అయితే పెట్టారు కోడి పుంజుల్ని. మంచి బలం ఉన్నాయి కోడి పుంజులు కూడా, మంచి హైట్లో ఉన్నాయి. ఇంకెందుకు మాయ ఆలస్యం, ఒకసారి ఇక్కడికి అయితే వచ్చి చూడండి. మీకు అడ్రస్ గట్రా అయితే లాస్ట్ అయితే చెప్తాను నేను. ఇక్కడికి వచ్చి అయితే ఒకసారి కోళ్ళని అయితే చూడండి, మీకు నచ్చితే తీసుకుంటే. చాలా అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు కోళ్ళు, చాలా బాగున్నాయి. మా మాయ అయితే పొద్దున్న సాయంత్రం ఇక్కడికి అయితే వచ్చేసి వీటికి మేత అండ్ వాటర్ అయితే చూసుకుంటాడు దగ్గరుండి, కొంటికి రెప్పలాగా చూసుకుంటాడు. పొద్దున్న సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాడు. ఇంకా డైలీ ఇదే పని మాయా, వాటికి రోజు మేత వాటర్ చూసుకుంటామే మాయా. కోళ్ళని అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. సోదంతా మెడర్లోకి వెళ్ళిపోతే మాయా సంక్రాంతి అంటే అందరికీ గుర్తుకొచ్చేది ఏంటి మాయా, ఫస్ట్ ఫస్ట్ కోళ్ళ పందాలే కదా మాయా. కోళ్ళ పందాలు అయితే ముందుంటాయి మాయా, తర్వాత ఏమన్నా కోళ్ళ పందాలకి అయితే కోళ్ళు కావాలి కదా మాయా. మాయ ప్రత్యేకంగా ఇక్కడికైతే వచ్చేసారి కోళ్ళు చూడండి మాయా, చాలా అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి మాయా కోళ్ళు ఇక్కడ. మాయా మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, దీని పేరు బీటర్ అంట. ఇదైతే రెండు పందాలు కొట్టిందంట ఇప్పుడు వచ్చి. ఈ ఫామ్ లో ఇన్ని కోళ్ళు ఉన్నా కానీ ఈ కోడికైతే మంచి పేరు ఉంది మాయా, అన్నిటికంటే పవర్ఫుల్ కోడి అంటే ఇది, బీటర్ అంట దీని పేరు. ఇదే కాదు ఇంకా వెనకమాల అయితే ఇంకా చాలా కోళ్ళు అయితే ఉన్నాయి. ఇంకో స్టార్టింగ్ నుండి ఇక్కడ వెనకాల మొదలు పెట్టుకుంటే చివరి దాకా అయితే ఉన్నాయి. ఇంకా మీరు ఆ కోళ్ళని అయితే చూసండి మాయా ఎలా ఉన్నాయో. ఇలా రమాయ ఇక్కడ అయితే చాలా బాగుంది మాయ కోడి. ఇది ఏంటో దీని పేరేంటో తెలియదు మాయ నాకు, అడుగుతాను తర్వాత అడిగి చెప్తాను మీకు దీని పేరేంటో. చాలా బాగుంది మాయ కోడి ఇది. ఇంకా రండి మాయ, ఇంకో ఇంకో మాయ ఇంకో బుట్టల్లో పెట్టేశారు మాయ పెద్ద పెద్ద కోళ్ళు అన్నింటిలో. నేను ఇంకో రండి మాయ, ఇంకా బోల్డ్ కోళ్ళు ఉన్నాయి ఇక్కడ మాయ. ఇందాక మీకు కోళ్ళ పేర్లు చెప్తానని చెప్పాను కదా మాయ, ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా అయితే కోళ్ళ పేర్లు అయితే చెప్పేస్తాను మాయ. రండి మాయ వచ్చేయండి. ఇంకా ఫస్ట్ కోడి వచ్చేసరికి ఇంకోటి మాయ చేతిలో పెట్టుకున్నాను కదా, దీని పేరు వచ్చేసి అయితే కాకంట మాయ. అయిపో చేతిలో ఉండట్లేదు మాయ, ఇది ఓ రెక్కలతో కొట్టేస్తుంది. ఇంకా రెండో కోడి పుంజి దగ్గరికి వచ్చేస్తే దీని పేరు రషింగ్ అంట. చూడండి ఎలా ఉందో, అయిపో చేతిలో ఉండట్లేదు ఇది కూడా. ఇంకా మూడో పుంజి విషయానికి వెళ్ళిపోతే దీని పేరు వచ్చేసి ఏదో చెప్పారు మాయా, పింగళ అంట మాయా. పింగళ దీని రెక్కలు చూడండి మాయా ఎలా ఉందో, ఇది కూడా చేతిలో ఉండట్లేదండి మాయా అసలు.
ఇక నాలుగో పుంజి విషయానికి వచ్చేస్తే దీని పేరు అయితే అబ్రాస్ అంట మాయా. దీని తోక చూడు మాయ మంచి భలే ఉంది, ఏకలతోని మంచి భలే ఉంది కదా తెల్లగా. ఇక ఐదో కోడి విషయానికి కానీ వచ్చేస్తే దీని పేరు అయితే పచ్చకాక అంట మాయ. సేమ్ చూడండి పచ్చకాకలా ఉంది. దీని తోక చూడు మాయ మంచి భలే ఉంది, తెల్ల తెల్లగా పచ్చ పచ్చగా.
ఇంకా ఆరో పుంజి విషయానికి కానీ వెళ్ళిపోతే దీని పేరు వచ్చేసి నెమ్మలంట మాయ, మంచి బలం ఉంది మాయ. ఇది కూడా కోడి మాత్రం చూస్తానికి. ఏడో కోడి దగ్గరికి వచ్చేస్తే మాయ దీని చర్మం చూడండి మాయ మంచి బలం ఉంది. దీని రెక్కలు ఒకటి అంత చిరతపులి రెక్కల్లా ఉన్నాయి మాయ. దీని పేరు వచ్చేసి అయితే కక్రే అంట. ఇదైతే పందెంలో అయితే రెండు మూడు పందాలు ఇది కొట్టిందంట, మంచి బలే ఉంది కోడి మాత్రం. ఈ కోడి కూడా రెండు మూడు పందాలు కొట్టింది కాబట్టి మంచి కోడి అని చెప్తున్నారు. ఇది కూడా వైలెంట్ కోడి అంటే ఇది అన్నిటిలో. ఎనిమిదో కోడి విషయానికి వచ్చేస్తే దీని పేరు కాగడే పర్లంట మాయ. చూడండి మాయ మంచి బలం ఉంది ఈ కోడి కూడాను. మనుషుల పేరులాగే కోళ్ళ పేర్లు కూడా మంచి బలే పెట్టారు మాయ ఇలా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా అయితే తొమ్మిదో కోడి విషయానికి అయితే వచ్చేద్దాం మాయ. ఇది అయితే ఇక్కడ ఉన్న కోళ్ళలో కల్లా వైలెంట్ కోడి మా ఇది. ఈ వీడియో ముందులో చెప్పాను కదా బేటర్ అని. అయితే కాలు దగ్గర కొంచెం పొట్ట దగ్గర అయితే డ్యామేజ్ అయితే అయింది మాయ, పర్లేదు పందాల వల్ల అలాగ అయినట్టుంది.
పర్లేదులే మాయ, త్వరలో కోలుకుంటది. సంక్రాంతికి ఇంకో నెల టైం ఉంది కదా, అప్పట్లో కోలుకుని పందెం ఎరగదీస్తుంది ఇది. ఈ కోళ్ళకి పొద్దున్న సాయంత్రం ఇదే మేత అంట. ఇంక ఈ కోళ్ళ ఫామ్ వీడియో చూశారు కదా, ఇదే కాకుండా ఫామ్ వీళ్ళకి ఇంకో రెండో ఫామ్ కూడా ఉందంట కోళ్ళ ఫామ్ది.
రెండో ఫామ్ దగ్గర అయితే ఓన్లీ పెట్టలు అయితే ఉంటాయంట మాయ. నెక్స్ట్ వీడియోలో చూద్దాం మాయ. బాయ్.